ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజంలో ప్రేజ్దలాడండి. గలతీ పత్రిక ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో దేవుడి వాక్యం సెలవిస్తుంది ఏమనగా, ఏలయనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరం నుండి క్షయమను పంటను కోయును, ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమను పంటను కోయును అని గలతీ పత్రికలో దేవుడి వాక్యం సెలవిస్తుంది కదా. ఏలయనగా తన శరీరం, మన శరీరం నుండి మనము శరీరేచ్ఛలను బట్టి, మన శరీర ఏచ్ఛలు ఏంటి, మన శరీర కోరికలు, మన శరీరం గురించిన ఆలోచన, మన శరీరంలో ప్రతి అవయవం గురించి ఏ విధంగా స్పందిస్తుంది, దానిని బట్టి విత్తువాడు అదే పంట కోస్తాడు. కన్ను శరీర అవయవమే, నోరు శరీర అవయవమే, ముక్కు శరీర అవయవమే, చెవి శరీర అవయవమే, ప్రతీదీ శరీర అవయవమే. చివరికి మనం ఎటువంటి ఆలోచనలు కలిగి ఉండి ఎటువంటి పంటలు కోస్తున్నాం, అదొకటి. ఇంకేమంటుండు, ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మానుసారమైన ఆత్మ నుండి నిత్య జీవమను పంటను కోయును. హల్లెలూయా. ఆత్మ ఏమిస్తుందట మనకు? నిత్య జీవాన్ని ఇస్తుంది కదా. ఆత్మను నరకంలో పడవేసుకునాలని ఆలోచన కలిగిన వారు ఆత్మను నరకంలో నుండి నరకంలో వే వేసుకునలేక తొలగించుకోలేక అటువంటి వారు శరీరేచ్ఛలను రేపుకుంటూ శరీర కోరికల విషయమై వారు శరీరాన్ని విత్తుకుంటూ తనకు దేవుడిచ్చినటువంటి ఆత్మను నిత్య నరకానికి తన జీవితం లోకంలో ఉన్నప్పుడు పతనావస్థ స్థితిలోకి తీసుకెళ్తా ఉంటారు. అది ఆత్మను బట్టి ఆత్మానుసారమైన పంట కోసిన వారు నిత్య జీవానికి చేరుస్తారు. ఆత్మానుసారమైన హృదయము, ఆత్మానుసారమైన చెవి, ఆత్మానుసారమైన కన్ను, ఆత్మానుసారమైనటువంటి నోరు, ఇటువంటివి ఉన్నట్లయితే దేవుని చిత్తంలో నడిచినప్పుడు లోకమందు పరిశుద్ధులుగా బ్రతికి ప్రత్యేకంగా జీవించి తన ఆత్మను తను రక్షించుకొని తన ఆత్మను దేవుడి యొద్దకు చేర్చుకుంటున్నప్పుడు నిత్య జీవం అనే పంటను కొయనైంటున్నారు. అందులో కొన్ని విషయాలు, కొన్ని వాక్యాలు మనం మాట్లాడుకున్నట్లయితే, తన సొంత శరీరానికి సంబంధించిన వాటిని విత్తువాడు శరీరం నుండి అవినీతిని కోస్తాడు. ఎందుకు శరీరం నుండి అవినీతిని కోస్తాడంటే, తన సొంత శరీరం కొరకు ఆలోచించుకున్నవాడు ఎప్పుడు నిజాయితీగా బ్రతకలేడు, నిజాయితీ అయిన పనులు చేయలేడు, నిజాయితీగా జీవించలేడు, నిజాయితీగా ప్రవర్తించలేడు. స్వార్థపూర్వకమైన ఆలోచన ఉంటుంది. తన కొరకు తను బ్రతకాలి, తన కుటుంబీకుల కొరకు బ్రతక బ్రతకడానికి మనం ఏమైనా చేయాలి అని అవినీతిలో కొంచెంలో కొంచెమైన అవినీతి ఆలోచనలు కలుగుతాయి. అటువంటప్పుడు అవినీతి అనే పంటను కోస్తాడు కదా, కోస్తాడు. కానీ ఆత్మను విత్తువాడు, ఆ విత్తువాడు ఆ ఆత్మ నుండి నిత్య జీవమైన పంటను పొందుకుంటాడు కదా. ఆ ఆత్మలో మనలో ఉంటున్నప్పుడు, మనం ఆలోచించినప్పుడు, పరవశించిపోయినప్పుడు మన శరీరం గురించి కాకుండా ఆత్మను గురించి, అనగా క్రీస్తు పరిశుద్ధ ఆత్మను గురించి మనము ఆలోచించి పనులు చేసినప్పుడు ఇతరులకు మనం మేలు చేస్తాం.
ఆత్మానుసారమైన ప్రవర్తన ప్రవర్తిస్తాం. ఆత్మ సంబంధమైన వాటి మీద మనస్సు నుంచుతాం. ఆత్మ నిత్య జీవానికి నడిపిస్తుంది. అప్పుడు మనకు అప్పుడు మనకు ఎక్కడ నడిపిస్తుంది అంటే నిత్య జీవానికి మనల్ని నడిపించనై ఉంటున్నాడు. కాబట్టి మనం అప్పుడు నిత్య జీవాన్ని పొందుకుంటాం. దీని ప్రకారం మన దినచర్య ఫలితాలు కూడా ఉంటాయి. ఎలా ఉంటాయి? దినదినము నువ్వు ఏ పనులు చేస్తున్నావు? ఆత్మానుసారమైన ఆలోచనలు కలిగి ఉంటున్నప్పుడు నువ్వు చేసే ఆత్మకార్యములు చాలా చెప్పుకున్నాం. వాటిని ప్రకారం మనం జీవిస్తాం. శరీరానుసారంగా జీవిస్తే శరీరం దినదినము ఇక్కడ శరీరం క్షయం అంటే లయమైపోయే పంటను కోస్తూ ఉంటాం. ఇక్కడ నిత్య జీవన పంటను మనం పెంచుతూ ఉంటాం కదా. అంటే మన జీవితం రెండింటి మధ్యలో ఊగిసలాడుతూ ఉండకుండా ఒకటే పడవ మీద మనం ప్రయాణిస్తూ ఉండాలి. ఎవరు? క్రైస్తవులు మనం పిలువబడుతున్న మనము, క్రీస్తు పేరును ధరించుకున్న మనము, క్రీస్తును కలిగిన మనము ఆత్మానుసారమైన జీవితము జీవించాలి. ఆత్మకార్యములు ఎలాంటివంటే ఇతరులకు మేలు చేయడం, ఇతరుల గురించి ప్రయాసపడడం, ఇతరుల గురించి మనము ఇతరులకు సహాయము చేయడం, ఇతరుల గురించి ప్రార్థన చేయడం, ఇతరుల క్షేమ యోగాన్ని ప్రముఖ తెలుసుకొని వారి వారి జీవితాలను మనము క్రీస్తు వైపు మళ్లించడం, వీటన్నిటిని బట్టి చక్కని మార్గంలో నడవడం, చక్కని ఫలితాలు మనం చూస్తాం. ఆత్మను ఎప్పుడు మనల్ని మనం బలపరుచుకుంటా ఉంటాం. ఆత్మ బలము పొందుకొని ఆత్మ వివేకము కలిగి నడిపిస్తూ మనల్ని ఆత్మ జ్ఞానంలోకి నడిపిస్తూ నిత్యము క్రీస్తులో ఉంచుతుంది. క్రీస్తులో ఇమిడి ఉంటున్నప్పుడు, ఆత్మను మనం పెంపారించుకుంటున్నప్పుడు, ఆత్మలో ఫలభరితమైనప్పుడు, మన కాలము సంపూర్ణమైనప్పుడు, మనం క్రీస్తు దగ్గరికి వెళ్ళినప్పుడు నిత్య జీవం అనే పంటను మనం కోయగలుగుతాం. అదే ఇక్కడ చూసుకున్నట్లయితే శరీరానికి విత్తనం విత్తివాడు ఏ విధంగా ఉంటాడో మనం ఇక్కడ చూసుకుందాం. మన సొంత కోరికలు, అహంకారము వంటి వాటి కోసం జీవించడం వల్ల చివరికి నాశనం లేదా పతనావస్థ స్థితికి వెళ్తున్నాం మనం. మరొకసారి చదువుతాను. మన సొంత కోరికలు, అహంకారం, అహంభావం, అసూయ, ఈర్ష, వీటన్నిటువంటి వాటి కోసం జీవించే ప్రతి వారు ఇతరులను ద్వేషించడం, దూషించడం, వారి కుటుంబం ఎలా ఏ రీతిగా చెల్ల చెదరు కావాలి, ఏ రీతిగా అత్త కోడళ్ళ మధ్య అల్లరి పెట్టాలి, ఏ రీతిగా తల్లి కూతుర్ల మధ్య అల్లరి పెట్టాలి, ఏ రీతిగా భార్యాభర్తల మధ్య అల్లరి పెట్టాలి, ఏ రీతిగా నాశనం చేయాలి, ఏ రీతిగైనా సరే అన్యాయంగా సంపాదించాలి, ఏ రీతిగైనా సరే మేము మాత్రం బ్రతకాలి అని శరీర కోరికలు రేపుకున్నవాడు తన జీవితంలో చిట్ట చివరికి ఎక్కడికి తీసుకెళ్తాడంటే నాశనానికి, పతనావస్థ స్థితిలోకి తీసుకెళ్తాడు. మరి ఆత్మను విత్తిన వాడు ఎలా ఉంటాడు? దేవుని మార్గంలో దేవుని చిత్తముకి చిత్తానికి లోబడి జీవించడం ద్వారా నిత్య జీవం అనే గొప్ప బహుమతి లభిస్తుంది మనకు కదా. మనుషుడు దేహమును ఆత్మను చంపనేరు వారికి భయపడాలి, కానీ ఒక దేహమును చంపనేరు వారికి భయపడకూడదని దేవుడు వాక్యం. ఎందుకో తెలుసా? ఆత్మానుసారంగా మనము బ్రతకాలని. అలా దేవుని మార్గంలో మనం ఉంటూ తన చిత్తమును నెరవేర్చినప్పుడు మనం ఆత్మని పంటను కోస్తాం. నిత్య జీవంకు మనము వారసులుగా గొప్ప బహుమతిని మనం స్వీకరిస్తాం. ఈ వచన భావం మనకేం తెలియజేస్తుందంటే మన క్రియలు మన భవిష్యత్తును ఎలా ప్రభావితం చేస్తుందో తెలియజేస్తుంది. మన క్రియలు అంటే ఇప్పుడు మనం ఇలా ఈ రీతిగా ఆలోచిస్తున్నాం, మన భవిష్యత్తు ఇదే పాడైపోయిన స్థితిలో ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉంటుంది. అది ఆత్మానుసారంగా ఆలోచ ఆలోచించి ఆత్మ పనులు చేస్తే, ఆత్మకార్యములు చేస్తే మన జీవితం ఎలా ఉంటుందంటే ఫలభరితంగా మార్చబడుతుంది. మన భవిష్యత్తును చెప్తుంది. సిలక పంచాంగం ఎందరు చూయించుకుంటారు? సిలక జ్యోతిష్యం ఎందరు చూయించుకుంటారు కదా? జ్యోతిష్యాలు ఎందరు చూయించుకుంటారు తెలియదు నాకు, కానీ క్రైస్తవులను అంటున్నాను నేను ఇక్కడ. నీ భవిష్యత్తు, నా భవిష్యత్తు మనము జీవించే జీవితం పైన ఆధారపడి ఉంది. ఎలా అంటే శరీరానుసారమైన కోరికలు పతనావస్థలకి, ఆత్మానుసారమైన కోరికలు మన భవిష్యత్తును తెలియపరుస్తుంది మనకు. మన జీవితం ఎలా జీవించాలో తెలియపరుస్తుంది మనకు, చే తెలియజేస్తుంది. మంచి పనులు చేయడం కోసం మనం ఆత్మను కొనసాగిస్తూ ఉండాలి. ఆత్మ ఫలాలు మనం కొనసాగించడానికి మనకు తోడ్పడుతుంది. చివరికి మంచి ఫలితాలు మనకు లభించేట్లు కూడా సహాయపడుతుంది. అక్కడ మోసపోవద్దని మనకు కఠినమైన హెచ్చరిక దేవుని యొక్క వాక్యం ఇస్తుంది. ఇస్తున్నప్పుడు శరీరానుసారంగా విత్తువాడు అవినీతి అనే పంటను ఖచ్చితంగా కోస్తాడు అని, తన సొంత శరీరాన్ని సంతోషపెట్టడానికి విత్తువాడు తన శరీరాన్ని నాశనం చేసుకుంటాడు. ఎందుకో తెలుసా? తన సొంత శరీరంకు ఏవేవో కోరికలు, ఏవేవో ఆశలు, దాని ద్వారా ఏమి పుచ్చుకుంటాడో, ఏమి తింటాడో, ఎక్కడికి పరిగెత్తాడో, ఏ పాపం చేస్తాడో, ఏం చేస్తాడో తెలియదు. శరీరం నలగొట్టుకుంటూ, శరీరం నశింపజేసుకుంటూ ఉంటాడు. ఆత్మానుసారుడు ఆ శరీరాన్ని నలగొట్టుకుంటూ ఆత్మ బ్రతికించుకుంటూ ఉంటాడు. నిత్య జీవానికి బయలుదేరుతాడు, చేసుకుంటూ ఉంటాడు. ఆత్మను సంతోషపెట్టడానికి విత్తువాడు తన ఆత్మ నుండి శాశ్వత జీవం అనే పంటను కోస్తాడు. ఎప్పుడు? యుగ యుగములు, తరగని యుగములు, యుగ సమాప్తి వరకు కూడా ఆత్మని పంటను కోస్తాడు. ఆత్మ నేతృత్వంలోని క్రైస్తవులు ఎలా ఉండాలి అనంటే పాపంలో చిక్కుకున్న వారిని తిరిగి పొందడం. ఎలా ఉండాలంటే మనం పాపంలో ఉంటున్నటువంటి వారిని పిలవడము ద్వారా, ఒకరి భారాలను ఒకరు మోయడం ద్వారా, ఒకరికి ఒకరి కొరకు ఒకరు సేవ చేసుకోవడం ద్వారా ఆత్మ ఫలితాలు ఫలిస్తూ ఉంటాయి. మన జీవితంలో ఎప్పుడైనా ఆత్మానుసారంగా జీవించడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి మనము చేసే క్రియనే మన భవిష్యత్తును తెలియపరుస్తుంది. ఇటు మాటలు దేవుడు మన ఆత్మని దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలింపజేయును గాక. ఆమేన్. Praise the lord.